Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము ద్వితీయోపదేశ కాండము 33వ అధ్యాయము 26వ వచనము. ఆయన నీకు సహాయము చేయుటకు ఆకాశవాహనుడై వచ్చును. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన యందు భయభక్తులు గల వారికి సహాయము చేయుటకు ఆకాశవాహనుడై వచ్చునని వాగ్దానము చేయుచున్నాడు. అవును, నిజముగా ఆయన యందు భయభక్తులు కలిగినటువంటి వారి పట్ల ఆయనకున్నటువంటి గొప్ప ప్రేమకు ఇది నిదర్శనము. అవును, ద్వితీయోపదేశ కాండము 10వ అధ్యాయము 14వ వచనంతో పోల్చి చూసుకున్నట్లయితే, చూడుము, ఆకాశము మహాకాశము భూమియు అందున్నదంతయు నీ దేవుడైన యెహోవావే. అవును, ఆకాశము మహాకాశము భూమి అందులోని సమస్తము యెహోవాదే. కనుక ప్రియులారా, ఆయన తన యందు భయభక్తులు గల వారికి సహాయం చేయుటకు ఆయన ఆకాశవాహనుడై మన యొద్దకు వచ్చును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.